పంట వైవిధ్యీకరణ అనగా క్రాప్ డైవర్సిఫికేషన్. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ విస్తీర్ణంలో వరి మరియు పత్తి పంటలు సాగు చేస్తున్నాము. ఒకే పంటను విత్తుకోవడం వల్ల, పంట మార్పిడి లేకపోవడం వల్ల నేల యొక్క సారము తగ్గిపోవడం, వాతావరణ కాలుష్యం పెరగడం, పురుగుల తెగుళ్ళ యొక్క ఉధృతి పెరగడం, దాని వలన రైతుల యొక్క దిగుబడి తగ్గడం మరియు నికరాదాయం కూడా తగ్గడం జరుగుతుంది. ఒకే పంట సాగు చేయడానికి బదులుగా పలు రకాల పంటలు సాగు చేసినట్టయితే, ముఖ్యంగా యాసంగి సీజన్లో వరికి బదులుగా పప్పు దినుసుల పంటలైన పెసర, మినుము మరియు శనగ పంటలు వీటిని విత్తుకున్నట్టయితే వాటితో పాటుగా నూనె గింజల పంటలైనటువంటి నువ్వులు, ప్రొద్దుతిరుగుడు, వేరుశెనగ, కుసుమ ఇలాంటి పంటలు విత్తుకున్నట్టయితే నేల యొక్క సారం పెరుగుతుంది. రైతులకు ఈ పురుగుల తెగుల యొక్క ఉధృతి పంటలను నాశించడం తగ్గుతుంది. అదేవిధంగా నికరాదాయం కూడా పెరగడం తగ్గుతుంది. మనం ఒకే పంట వేసుకోవడం వల్ల ఒకే రకమైన ఆహారం లభిస్తుంది. పలు రకాల పంటలు వేసుకోవడం వల్ల పలు రకాల ఆహారాలు, ముఖ్యంగా వివిధ రకాల పోషకాలు కూడా అంది రైతులకు నేల యొక్క ఆరోగ్యం పెరుగుతుంది, మనుషుల యొక్క ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది.